హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన వీడియోలో చికెన్ లెగ్ పీస్ ఫ్రై చేసి చూపిస్తున్నా. ఇలా చికెన్ లెగ్ పీస్లో ఎగ్ చితకొట్టుకొని వేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈజీ ప్రాసెస్లో టేస్టీగా చేసి చూపిస్తాను. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ చికెన్ లెగ్ పీస్ ఫ్రై ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు చికెన్ లెగ్ పీస్ ఫ్రై చేసుకోవడానికి ముందుగా చికెన్ పీసెస్ అన్నీ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ చికెన్లో ఒక గుడ్డు చితకొట్టుకొని వేసుకోండి. ఇలా కోడిగుడ్డు వేయడం వల్ల చికెన్ ఫ్రై పీస్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేనైతే లెగ్ పీసెసే తీసుకున్నాను, మీరు కావాలనుకుంటే ముక్కల్లా కూడా కట్ చేసుకొని తీసుకోవచ్చు. ఇలా కోడిగుడ్డు వేసుకున్నాక 1 టీ స్పూన్ వరకు కారం వేసుకోండి, పావు టీ స్పూన్ పసుపు, మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకోండి. ఇంకొక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్గా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా చికెన్లో స్పైసెస్ అన్నీ వేసుకున్నాక లాస్ట్లో ఒక నిమ్మకాయ తీసుకొని హాఫ్ స్లైస్ పిండుకోండి. నిమ్మరసం వేసుకున్నాక ఈ స్పైసెస్ మొత్తం జాయింట్లకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, చికెన్ మసాలా మొత్తం చికెన్ పీసెస్కి పట్టించేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ పీసెస్ మొత్తం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇలా ముందుగా మ్యారినేట్ చేసుకోవడం వల్ల చికెన్ కూడా లోపల జ్యూసీగా కంప్లీట్గా కుక్ అయిపోద్ది. Chicken leg piece fry ready చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోండి. ఈ లెగ్ పీస్ ఫ్రైలో ఎక్కువ ఉల్లిపాయలు వేసుకున్న అవసరం లేదండి, ఒక ఉల్లిపాయ అయితే సరిపోద్ది. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాక కంప్లీట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ పీసెస్ వేసుకోండి. లెగ్ పీసెస్ మొత్తం వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే కొంచెం కరివేపాకు వేయండి. కరివేపాకు కొంచెం ఎక్కువే వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఏ ఫ్రై రెసిపీలో కరివేపాకు వేసుకున్నా టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు వేసుకున్నాక ఒక 2 మినిట్స్ వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా లెగ్ పీసెస్ ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసుకోండి. ఎక్కువ వేసుకోకండి, 3 to 4 spoons వరకు వాటర్ వేసుకుంటే సరిపోద్ది. ఇలా వాటర్ వేయడం వల్ల ఈ స్పైసెస్ మొత్తం చికెన్ లోపల వరకు వెళ్ళి చప్పగా కాకుండా తిన్నప్పుడు టేస్టీగా ఉంటుంది. 3 వరకు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేసుకున్నాక దగ్గరికి ఫ్రై చేసుకోండి. ఎప్పుడు చికెన్ పీసెస్ సపరేట్గా ఫ్రై అయిపోతుందో అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి.
చికెన్ ఫ్రై చేస్తున్నప్పుడే మీకు చికెన్ ఫ్రై అన్నది కంప్లీట్గా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిపోద్ది. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా కంప్లీట్గా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకున్నాక ఇంకొక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న చికెన్ లెగ్ పీస్ ఫ్రై మీరు 2 in 1లా తినచ్చేయండి. ఇలా రైస్లో కలుపుకొని రసం సాంబార్లోకి కాంబినేషన్గా తీసుకోవచ్చు, లేదు అంటే స్టార్టర్లా కూడా తినచ్చు. పైన నిమ్మకాయ పిండుకొని ఆనియన్ పెట్టుకొని తినండి, టేస్ట్ ఇంకా చెప్పనక్కర్లేదండి, సూపర్గా ఉంటుంది. చూసారు కదా నా స్టైల్లో చికెన్ లెగ్ పీస్ ఫ్రై. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. డైలీ నేను పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends, thanks for watching.